అందరికీ నమస్కారం. మనలో చాలామంది చాలా సమయాల్లో దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులని అంటూ ఉంటారు. ఆ మాట అన్నది నవయుగ వైతాళికుడు Gurajada Apparao గారు. బాల్య వివాహాలను, kanyasulkam వంటి సాంఘిక దురాచారాలను ఎదిరించిన సంఘ సంస్కర్త Apparao గారు వ్రాసిన desa bakthi గీతం, kanyasulkam నాటకం, కన్యక, దిద్దుబాటు బాగా ప్రాచుర్యం పొందాయి. దిద్దుబాటు తెలుగులో వెలువడిన తొలి నవల. ఇందులో నాయకుడు గోపాలరావు వేశ్యాలోలుడు. భార్య కమలిని భర్తలో మార్పు తేవాలని బల్ల మీద ఒక కాగితం పెట్టి పుట్టింటికి వెళుతుంది. గోపాలరావు ఉత్తరం చదివి తనను తాను తిట్టుకొని సేవకుణ్ణి వెళ్ళి తీసుకురమ్మంటాడు. ప్రొద్దుపోయి ఇంటికి రానని, రాత్రుళ్ళు ఇంట్లోనే ఉంటానని చెప్పమంటాడు. సేవకుడికి గోపాలరావు గారికి మధ్య చాలాసేపు వాదన జరిగిన తరువాత చివరకు వెళ్ళడానికి నిశ్చయించుకుంటాడు. తరువాత మంచం క్రింద నుండి స్త్రీ నవ్వు వినిపిస్తుంది. ఆమె ఊరు వెళ్ళలేదు, భర్తలో మార్పు కోసం అలా చేసింది. అది గోపాలరావు భార్య చేసిన దిద్దుబాటు. తరువాత kanyasulkam అన్న నాటకాన్ని రచించారు. 100 ప్రదర్శనలు ప్రదర్శించిన ఏకైక నాటకం. దురాచారాన్ని ప్రతిఘటిస్తూ వ్రాసిన నాటకం. kanyasulkam అంటే పెళ్లి కూతురికి పెళ్లి సమయంలో ఇచ్చే కట్నం. ఇప్పుడు వరకట్నానికి పూర్తిగా వ్యతిరేకం. ఇది వాడుక భాషలో రచించిన తొలి పుస్తకం. తల్లిదండ్రులు డబ్బుకు ఆశపడి ముసలి వాళ్ళకిచ్చి వివాహం చేసేవాళ్ళు. ఇందులో బుచ్చమ్మ కథానాయిక. ముసలివానికిచ్చి పెళ్లి చేస్తారు. గిరీశం అనే వ్యక్తి బుచ్చమ్మను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. మధురవాణి అనే వేశ్య గిరీశం సంగతి తెలిసి బుచ్చమ్మను వివాహం జరగకుండా చూసింది. మధురవాణి ఇందులో కీలక పాత్ర వహిస్తుంది. బాల్య వివాహాలను, వృద్ధ వివాహాన్ని, కన్యాశుల్కాన్ని నిరసిస్తూ చేసిన రచన ఇది. ఇక పూర్ణమ్మ గేయం. దీనికే కన్యక అని కూడా పేరు ఉంది. కొండల నడుమ, కొలను గట్టున, కోవెలలో ఉన్న దుర్గను ఏ ఏ ఋతువుల్లో పూసే పూలను పండ్లను తీసుకొని వెళ్ళి కొలిచేది. కాసుకు లోనై తల్లి తండ్రి నెనరు న్యాయం విడనాడి పుత్తడి బొమ్మను పూర్ణమ్మను ఒక ముదుసలికిచ్చి ముడివేసిరి. రోజు రోజుకు పూర్ణమ్మ అవయవ సౌష్ఠములో ఎదగసాగింది. భర్త పూర్ణమ్మను తీసుకొని వెళ్ళడానికి రాగా ముద్దు నగవులు మురిపెములు పెనిమిటి చూసిన నిమిషమున బాసెను కన్నీయ ముఖకమలమ్మున కన్నులు గమ్మెను కన్నీరు.
ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా నవ్వుకుంటూ ఉండినటువంటి పూర్ణమ్మ పెనిమిటిని చూసి ఆ క్షణంలో ఆమె ముఖంలో కన్నీళ్లు, కళ్ళ వెంట కన్నీళ్ళు వచ్చినాయి, ముఖంలో కళ తగ్గింది అని చెప్తున్నాడు. వదినలు నగలతో అలంకరించారు. అన్నలకు తల్లిదండ్రులకు నమస్కరించి అమ్మా నాన్నని సరిగా చూసుకోండని అన్నలకు చెప్పి, నలుగురు కూర్చొని నవ్వేటప్పుడు నన్ను తలుచుకోండి అని చెప్పి, ఎప్పటి అట్టుల సాయంత్రమున ఏరిన పువ్వులు సరిగూర్చి సంతోషమున దుర్గను కొలువను ఒంటిగా పోయెను పూర్ణమ్మ. ఎప్పట్లాగే తను రోజు చేసేటటువంటి పూజలో భాగంగా ఆ రోజు కూడా సాయంత్రం వేళ పూలను ఏరుకొని దండ గుచ్చుకొని సంతోషంతో దుర్గను కొలవడానికి ఒంటరిగా వెళ్ళింది ఆ కొలను దగ్గరకు. ఆవుల పెయ్యలు మందల చేరెను, పిట్టలు చెట్లను గుమికూడెన్, మింటను చుక్కలు మెరయుచు పొడమెను, ఇంటికి పూర్ణమ రాదాయే. ఆవుల పెయ్యలు ఉదయం వెళ్ళినటువంటి ఆవులు జంతువులు అన్నీ కూడా రోజంతా మేతమేసి సాయంత్రానికి ఇంటికి చేరినాయి. పిట్టలు కిలకిలా రావాలతో చెట్లకున్నటువంటి గూళ్ళల్లోకి చేరుకుంటున్నాయి. మింటను చుక్కలు మెరయుచు పొడమెను, ఆకాశంలో చుక్కలు మెరుస్తూ బయటికి రాసాగాయి. కానీ పూర్ణమ్మ మాత్రం ఇంటికి రాలేదు. కన్నుల కాంతులు కలువల చేరెను, మేలిమి చేరెను మేని పసల్, హంసల చేరెను నడకల బెడగులు, దుర్గను చేరెను పూర్ణమ్మ. కన్నుల కాంతులు కలువల చేరెను, ఆమెకున్నటువంటి ఆ కన్నులకు అందమైనటువంటి కళల్లో ఉన్నటువంటి కాంతులు కాస్త ఆ కొలంలో ఉన్నటువంటి కలువ పూలను చేరాయట. మేలిమి చేరెను మేని పసల్, ఆమె శరీరానికి ఉన్నటువంటి అందాలన్నీ కూడా బంగారంలో కలిసిపోయినాయట. హంసల చేరెను నడకల బెడగులు, హంస నడకలు అంటారు. అలాగే బాగా నడిచే వాళ్ళని హంసలాగా నడుస్తుందని పోలుస్తారు. ఈ పూర్ణమ్మ కూడా ఆమె నడకలన్నీ కూడా హంసలను చేరినాయట. దుర్గను చేరెను పూర్ణమ్మ. పూర్ణమ్మ కాస్త దుర్గలో ఐక్యమైపోయింది. అంటే ఇష్టం లేని పెళ్లి చేసినటువంటి తల్లిదండ్రులకు బుద్ధి చెప్పాలని ఆమె చనిపోవడం జరిగింది. ముసలివాడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని పూర్ణమ్మ కొలనులో దూకి ప్రాణత్యాగం చేసి తన అయిష్టతను తెలియజేసింది. తరువాత desa bakthi గీతం. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టిమేలు తలపెట్టబోయ్ అన్నాడు. దేశాన్ని ప్రేమించాలంటే దేశంలో ఉండే ప్రజలందరినీ ప్రేమించాలి, అన్నదమ్ములలాగా కలిసిమెలిసి ఉండాలని, మంచిని పెంచాలని చెప్పాడు. పాడి పంటలు పొంగిపొర్లే దారిలో నువ్వు పాటుపడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్ అన్నాడు. పాడి పంటలతో తొలతూగే వ్యవసాయక దేశమైన మన భారతదేశంలో కష్టపడాలని, తిండి తింటేనే బలం ఉంటుందని, బలమున్నవాడే మనిషి అని చెప్పాడు.
శక్తి లేనిదే ఏ పని చేయలేమని కూడా చెప్పాడు. దేశం బలంగా ఉండాలంటే మనుషులు బలంగా ఉండాలని చెప్పాడు. దేశాభిమానం నాకు వద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్. దేశాభిమానం నాకొద్దు, దేశం అంటే నాకు ఇష్టం లేదు, ఇండియా మంచి దేశం కాదు, భారతదేశం నాకు ఇష్టం లేదని గొప్పలు చెప్పుకోవద్దు, ఏదైనా సరే ప్రజల కోసం ఒక మంచి పని చేసి చూపించమన్నాడు. ఈ విధంగా Gurajada Apparao గారు చిన్న చిన్న పదాలతో ముత్యాల సరాలు ఛందస్సుని ఎంచుకొని అలతి అలతి పదాలను కూర్చి అందరికీ అర్థమయ్యే రీతిలో రాయటం జరిగింది. ఈ విధంగా ఆయన రచనా శైలిలో ఒక వైతాళికుడు అయ్యాడు.